ఉన్న వాళ్ళే మా పైన ఇంత ఒత్తిడిలు తీసుకురావడం, మా కోరికలు నెరవేర్చకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆ రోజు బతుకమ్మలు పెట్టి ఎంతో ఆడుకుంటా, ఆటపాటలతో ఆడుకుంటా సమ్మెలు చేసి, పోరాటాలు చేసి, చావులను కూడా ఆ, భరిస్తూ మరి సమ్మెలు చేసి సాధించుకున్న తెలంగాణ ఈరోజు మమ్మలను సమ్మెలో విరమింపజేసి మా కోరికలను, మా డిమాండ్లను నెరవేర్చాలని చెప్తున్నాం. కనీస వేతనం ఇరవై ఆరు వేలు కా మమ్మలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కోరుకుంటున్నాం. Anganwadi టీచరు అనే బిరుదు ఇచ్చిండ్రు. ఆ ఒక టీచర్ అనేది తలగబెట్టిండ్రు. కానీ మరి టీచర్కున్న ఆ సౌకర్యాలలో ఏ ఒక్కటి లేదు. టీచర్ పోతారు, స్కూల్లో కూర్చుంటారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకొని ఇంటికి హాయిగా వెళ్ళిపోతున్నారు. మేము సుంకరోనికంటే అభిమానం. ఎవ్వరు పిలిచినా హెల్త్ డిపార్ట్మెంట్ పిలిస్తే పోవాలి, రెవెన్యూ పిలిస్తే పోవాలి, ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళు పిలిస్తే, రాజకీయవేత్తలు పిలిస్తే పోవాలి. ఇన్ని పనులు చేసే మాకే కనీస వేతనం లేకుండా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేకుండా, హెల్త్ కార్డులు లేకుండా, ఆ, ఈ ఇన్ని రకాల అసౌకర్యాలతోటి డ్యూటీ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మరి అప్పుడు లేని జీతాలు ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన వాళ్ళే ఇచ్చినామని చెప్తారు సార్, ఇచ్చిండ్రు. కానీ ఆ రోజు చేసే పనుల కంటే ఈ రోజు వంద రేట్లు చేస్తున్నాం. ఆ రోజు పన్నెండు గంటల దాకా సెంటర్లో కూర్చుండిపోయి ఆరాంగా నాలుగు పనులు చేసుకొని ఇరవై ముప్పై వేలు సంపాదించుకున్న ఆ రోజులల్లా ఈ పదమూడు వేల ఐదు వందల తోటి తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల దాకా సెంటర్లో కూర్చోవాలి. డే అండ్ నైట్ అనేది ఏ టైమింగ్ లేకుండా రిపోర్ట్ అడగడం కానీ అన్ని అడగడం, యాప్లు ఇవ్వడం, సెల్లులలో తెల్లందాకా పనిచేస్తాను, పొద్దున్న దాకా సెంటర్లో కూర్చుండి తెల్లందాకా సెల్లులలో పనిచేస్తున్నాం. ఇంత పని భారం పెరిగినప్పటికీ కూడా చేసుకుంటూ వస్తున్నాము. మరి ఆ ఉద్యోగం చాలు చాలని ఉద్యోగాలు ఆ సెల్లుల యాప్ల వల్ల పెద్ద వయసు అయిపోయి అరవై ఐదు సంవత్సరాలు చేయాలంటే ఎట్లా చేస్తారు సార్? అరవై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు చాలు సార్ మాకు. అరవై సంవత్సరాలు చేస్తేనే మేము ఉంటామో పోతామో అర్థమైతలేదు. ఇంకా అరవై ఐదు సంవత్సరాలు చేయడం అంటే మా వల్ల కాదు. ఆ వయసును కూడా కుదింపజేయండి. అరవై సంవత్సరాలకు రిటైర్మెంట్ కల్పించి మాకు రిటైర్మెంట్ బెనిఫిట్ కల్పించండి సార్. మేము శాత ఇన్ని సంవత్సరాలు.